చెట్టు ఎక్కి కాయలు అయితే కోసుకొచ్చాడు.
కాయలు అయితే చూడండి, ఈ మామూలుగా ఏట్లో నుంచి చూసారు కదా, ఈ మునక్కాయలు లాగానే ఉన్నాయి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఒక చెట్టుని అయితే చూపిస్తాం. ఆ చెట్టుకైతే కాయలు ఉన్నాయి. ఆ చెట్టు దగ్గరకైతే పోవాలి. ముందుగా ఇవి అయితే చూసాము, ఇవి చూపించేసి పాదాం అనుకుంటున్నాము. ఈ చెట్ల పూలు చూడండి ఎలా ఉన్నాయోనో. కాడకైతే ముళ్ళు అయితే లేదు, ఆకుకైతే చూడండి ముళ్ళు ఎట్టుండయోనో. మీకు తెలుసుంటే అయితే ఈ చెట్టు గురించి అయితే కామెంట్ అయితే చెయ్యండి. ఇదంతా అయ్యానమాట. కాళ్ళు కాళ్ళు ఆకులు చూడండి ఎట్టుండయోనో, మొత్తం అయ్యానమాట.
ఈ చెట్లు మేమైతే శటమట చెట్లు అని చెప్పని అంటారు. శటమటం చెట్లు అంటుంటారు. ముండ్లు ఉంటాయి ఆకులకి అన్నిటికి,
ఆకుకే ఉంది, కాడకైతే లేదు.
ఆకులకే ఎక్కువ ఉన్నాయి.
మొత్తం అయ్యానమాట. ఇప్పుడు ఆ చెట్టు దగ్గరకైతే పోయి ఆ చెట్టు ఎలా ఉంటది, కాయలు ఎలా ఉంటాయి అనేది అయితే చూసేద్దాము. ఇప్పుడు ఆ చెట్టు దగ్గరకైతే వెళ్తా ఉన్నాము. ఇదంతా బీడు అనమాట. ఇట్లాగైతే పోవాలి చెట్టు దగ్గరకైతేనా. కర్తమ్మ చెట్టు చూడండి పైన ఎట్టుండయో. ఇదే నా చెట్టు అయితేనో చూడండి, ఆకులు అయితే ఇలా ఉంటాయి. కాయలు చూడండి ఎంత సోగా ఉన్నాయోనో. కింద ఉంది రెమ్మలు కదా, ఇది కాయ. ఇది బయట మస్తుగా ఉంది,
కాయ ఇది అలా తమాషగా ఉంది.
బాగల్లా బాగున్నాయి. మొత్తం ఇలాగే ఉంటాయి అన్నమాట. ఇదంతా పైన మొత్తం అయ్యే కాళ్ళ కాళ్ళగా ఎట్లుంటాయో చూడండి.
ఈ చెట్టు అంతా కాళ్ళు కాళ్ళుగానే ఉన్నాయి.
కాళ్ళ కాళ్ళగా నైస్గా బాగుంటాయి మొత్తం అయ్యే.
మొత్తం ఈ బోరకాయలాగా ఉన్నాయి.
బోర్లు అలా ఉందన్నమాట చెట్టు. బోరకాయలు ఎలా ఉంటాయి, బోరకాయలు లావుగా ఉంటాయి, ఇవి అయితే సన్నగా ఉన్నాయి అన్నమాట. చూడండి ఎట్లున్నాయి అన్న, వాళ్ళు నైస్గా ఉన్నాయి. మొత్తం చెట్టు మొత్తం అయ్యాను, గుత్తులు గుత్తులుగా కాసేస్తున్నాయి అన్నమాట కాయలు.
చెట్టు మొత్తం అయ్యే. ఈ కాయలు ఏం కాయలో మీరు కామెంట్ కామెంట్లో తెలియజేయాలి. ఈ చెట్టు పేరు అసలు ఏం చెట్టు అసలు తెలియదు. ఇది కొత్త రకం చెట్టు మీకు చూపిస్తున్నాను అనమాట. మేము
ఇదంతా అదేనమాట పొద కనిపించేది మొత్తం కిందకి వేరుతోటి కిందకల్లా ఉన్నాయి అన్నమాట. చూడండి ఎలా దిగిపోండాయనో,
ఈ చెట్టు అయితే చూడండి, మర్రి చెట్టు కదా ఉన్నట్టుండే ఓళ్ళు అయితేను
భూమిలోకి దిగిపోండాయి.
భూమిలోకి కిందకి వెళ్ళిపోండి. మర్రి చెట్టే ఉన్నట్టుంది కానీ మర్రి చెట్టు కాదు ఇది. భలే తమాషాగా ఉన్నాయి ఈ చెట్టు. ఉప్పు కాలువలో వెళ్ళిపోతున్నట్టే.
అంటే ఉప్పు చెట్టు అన్నమాట ఇదా. అంటే ఉప్పు కాలువ వంచునే ఉందన్నమాట చెట్టు. అదైతే కాలువ. చెట్టు పైకి ఎక్కి కొమ్మలు అయితే ఎంచుతున్నాడు కాయలు చూపించేదానికి. చూడండి పైన ఉండయి, కనపడటం లేదని పైకి అయితే చెట్టు పైకి అయితే వెళ్తున్నాడు. అంటే ఆ కాయలు ఏంది ఏం కాయలు అని కామెంట్లో తెలియజేస్తారని చెట్టు పైకెక్కి మరీ కోస్తున్నాడు కాయలను అయితేనా.
ఏం కాయలు
చాలే, మళ్ళీ స్ట్రాంగ్గా ఉండే ఏర్లు.
కాయలు
దిగు.
పడ్డా మనిషి దెబ్బ తగిలేదు దగ్గర పైన.
ముళ్ళు అయితే లేదు ఈ చెట్టుకైతేనా. చూడండి ఎలాంటి ముళ్ళు అయితే లేదు,
సన్న కొమ్మ మేము కాలు పెట్టినా కూడా వంగటం.
వంగటంలా అంత స్ట్రాంగ్గా ఉండదు అన్నమాట చెట్టు. చెట్టు ఎక్కి కాయలు అయితే కోసుకొచ్చాడు.
కాయలు అయితే చూడండి, ఈ మామూలుగా ఏట్లో నుంచి సముద్రంలో నుంచి కొట్టుకొని వస్తాయి కాయలు. కొట్టుకొని వచ్చి కాలువకి వచ్చినప్పుడు అప్పుడు మలిచినట్టు అనమాట. ఊరికనే రాలిపోతాయి కాయలు అయితే. ఇది చెట్టు ఆకులు చూడండి ఎలా ఉంటాయి. ఇది ఏం చెట్టు తెలియజేయండి. కాయకి లోపల ఉంచితే ఏమి లేదు, మామూలుగానే ఉంది. అయితే ఈ తినే కాయలు ఏం కాదులే,
తినరు వీటిని.
తినరు వీటిని. ఈ యొక్క విచిత్రమైన కాయలు అన్నమాట.
అంటే కాలువ వంచిన నేలకి బాగా మలిచిపోయింది అనమాట చెట్టు.
చూశారు కదా, ఈ మునక్కాయలు లాగానే ఉన్నాయి అయితేను
బొరకాయలు
బోరకాయలు
చూడండి ఎట్టుండయాను. అయితే ముళ్ళు అయితే లేదనమాట చెట్టుకి, ఏడైనా పట్టుకొని ఎంచుకోవచ్చు అనమాట చెట్టుని. ఇలాంటి చెట్టు అనమాట ఇది.
చట్నీ. ఈ కాయలు
చూడండి నీడలో పెద్ద చెట్టు పొద అనమాట.
పెద్ద చెట్టు అలుకోపోయేసింది.
అవతల పోయి చూస్తే ఇంకా పెద్ద పొద ఉంటుంది. అంటే నరికేస్తున్నారు దానికి.
ఈ చెట్టుకి నరికేస్తుంటారు. ఇదంతా ఓళ్ళు అన్నమాట, ఓళ్ళ చెట్టు ఇది.
భూమిలో చూడు ఎట్ట వెళ్తుండదు.
భూమిలోకి వెళ్ళిపోండి కింద ఓళ్ళన్నీ చూడండి.
ఏందేమో కట్ట కడుతున్నావా? కాయలు తినేటివి కాదు, అవి తినకూడదు.
తినేటి కాదు. అంటే చాలా రోజుల నుంచి ఈ చెట్టుని చూపించాలనుకుంటున్నాము. అయితే మీకు తెలుస్తుంటే ఈ చెట్టు పేరు మటుకు కామెంట్లో అయితే తెలియజేయండి. కట్టుసేమలు ఉన్నాయి, కరిసినాయి అనుకో ఇంకేంలే.
కట్షాలు ఉన్నాయి చెట్టుకి. అదే ఈ కాయలు ఏందబ్బా అనుకుంటున్నాము. మీరైతే మీకు చూపిస్తే మీకు ఏమన్నా తెలుసుంటే చెప్తారేమో అని చెప్పి అనేసి తెలియజేస్తున్నాం అంతే. ఇదంతా చెట్లు అన్నమాట,
అడవి
అడవి చెట్లు.
పొదలు పొదలుగా బాగా మలిసిపోద్ది అనమాట చెట్లు ఎంత అయ్యే.
ఈ సైడ్ అంతా అయ్యే.
చెట్టు పేరు ఏం పేరా?
అది చిల్ల చెట్టు అంటారు దాన్ని. ఇది చిల్ల చెట్టు.
మొత్తం విపరీతంగా మలిసిపోతాయి కాలం వంచినవి అయితేను పొదలు పొదలుగా.
ఎక్కువ శాతం అదంతా మలిచిపోతుంది.
కాయలు చూపించాం కదా, ఆ కాయల చెట్టు అయితే ఇది అనమాట. చూడండి ఎంత పొదను, పెద్ద పొద అయితే ఉందన్నమాట, మోన అనమాట, పెద్ద మోన అనమాట అది. చూడండి
చూడండి, ఇదే చెట్టు అయితేనో ఆకులు చూడండి, నేరేడు ఆకులు లాగా ఉంది. ఇది నేరేడు ఆకులు ఉన్నట్టే ఉంది.
అంటే బాగా చూపించండి అంటారు కదా, అందువల్ల క్లియర్గా అయితే చూపిస్తున్నాం చెట్టుని.
ఆకులు అయితే ఇలా ఉంటాయి. చెట్టు అయితే ఇదేనమాట. సరే, చూశారు కదా చెట్టు ఎలా ఉండేది, ఈ చెట్టు ఇది ఏం చెట్టు అనేది. రేపు మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు, బాయ్.